తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 3వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 47వ కీర్తన 6వ వచనాన్ని మనం చదవగలిగినట్లయితే దేవుని కీర్తించుడి అనేటువంటి మాటను మనం చదువుతాం. ఈ కీర్తనలో దేవుణ్ణి కీర్తించాలి అనేటువంటి విషయాన్ని మనం చదువుతూ ఆయన రాజని, ఆయన గొప్పవాడనే విషయాలు మనము ఈ వచనాల్లో చూస్తున్నాం. దేవుణ్ణి కీర్తించ బాధ్యత మనం కలిగి ఉన్నాం. ఈరోజు అనేక మంది దేవుణ్ణి కీర్తించలేకపోతున్నారు. బైబిల్లో భక్తులు దేవుణ్ణి కీర్తించడం ద్వారా, ఆయన నామాన్ని ఘనపరచడం ద్వారా వారు అధికముగా ఆశీర్వదించబడి హెచ్చించబడినట్లు మనం చూస్తున్నాం. వారు హెచ్చింపుకు అలాగే వారి యొక్క ఆశీర్వాదాలకు మూలం ఏంటంటే దేవుణ్ణి కీర్తించడమే. మన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఎప్పుడైతే కీర్తిస్తామో, ఘనపరుస్తామో, ఆయన మన జీవితాల్లో అనేకమైన ఆశీర్వాదాలు ఇస్తారు. అంత మాత్రమే కాదు, అధికముగా మనల్ని దీవిస్తారు. కనుక దేవుని పిల్లలమైన మనం అందరం దేవుణ్ణి కీర్తిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ లోకంలో అనేక మందికి ఆయన్ని చాటాలి. ఆయన నామాన్ని పాడుట ద్వారా కూడా అనేక మందికి ప్రచురపరిచే వరమై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘమును దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరిచి విదేశీ స్వదేశీలను మీరే దీవించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.